Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభునైతే కోరుకుంటున్నాను. హ్యాపీ సండే అండి మీకు. మళ్ళీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. ప్రతి అమ్మకి నా హృదయపూర్వక వందనాలండి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని కూడా చేసుకుంటున్నాను నేను. చికెన్ అయితే తెచ్చాడు బాబు వెళ్ళి, బావ అయితే పనికి వెళ్ళాడు. ఇంకా కర్రీ కూడా చేసుకోవాలి. ఇవాళ ఆదివారం బళ్ళారాధన అనమాట మాకు. అంటే చర్చికి వెళ్ళే వాళ్ళకి తెలిసిద్దండి బళ్ళారాధన అంటే ఏంటో. ఇంకా తొందరగా అయితే వెళ్ళాలి ఈరోజు. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, బట్టలు కూడా వేసాను. ఇక్కడైతే ఇంకో ట్రిప్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే మొత్తం ఆరేసేయాలి. ఆరేసి ముందైతే కూర ప్రాసెస్ అయితే చూద్దాము. ముందు వంట చేసేసేస్తానండి, ఎందుకంటే మళ్ళీ బావ వస్తాడు, మళ్ళీ నేనైతే వెళ్ళాలి. ఇవాళంతా హడావుడేనండి. సండే వస్తే హడావుడేనండి నాకు. ఒక నిమిషం కూడా కూర్చోడానికి ఉండదు. చర్చికి వెళ్ళొచ్చాక ఇక ఫ్రీ అనమాట. ముందు వెళ్ళాలి కదా, వెళ్ళి దేవుణ్ణి ఆరాధించుకోవాలని చిన్న ఆశ అనమాట. ఇప్పుడైతే మొత్తం ఇంట్లో పని కూడా మొత్తం చేసేసుకుంటాను. అంట్లయితే కడిగేసాను, ఇంకా బట్టలు అయితే ఆరేయాలి, ఇంకా టిఫిన్ చేయాలి. చేయలేదండి, 11 అవుతుంది. ముందు బియ్యం అవన్నీ కడిగి పెట్టేసుకొని వంటకు అన్నీ రెడీ చేసేసుకొని ఇక అప్పుడు తింటానండి. తిని మళ్ళీ మొదలేసుకుంటాను పని. ఇప్పుడు వరకు అయితే ఇది వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి. కర్రీ కూడా వండేసాను, మా వాళ్ళు అయితే తింటున్నారు. బావా హాయ్ చెప్పు, చూస్తాను.
Hi friends.
నేనైతే చర్చికి వెళ్ళొచ్చాక తింటానండి. ఇంక వీళ్ళకైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడే రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అయ్యి వెళ్ళొచ్చాక అయితే భోజనం చేస్తా. పిల్లలకి మా బావకైతే పెట్టేశాను. ఇప్పుడు రెడీ అవ్వాలన్నమాట. ఇంక కర్రీ ప్రాసెస్ కూడా నేనైతే చూపించలేదండి. ఈసారి ఇంకెప్పుడైనా చూపిస్తాను. హడావుడిగా అయిపోయింది కదా, అందుకని చూపిద్దా. ఇప్పుడు వరకు అయితే ఇదండి ఫ్రెండ్స్. మేమైతే చర్చికి అయితే వెళ్తున్నామండి. తలుపులన్నీ గట్టిగా వేసేసాను, వెళ్తున్నాను. మళ్ళీ వచ్చాక మాట్లాడతా ఫ్రెండ్స్ మీతో.
యా,
బాగా
ఏమైంది?
నిన్న చర్చికి వెళ్ళొచ్చిన కాంచి కొంచెం బీపీ డౌన్ అయిందండి. అంటే కళ్ళు తిరిగినాయి అనమాట. అంటే పడిపోయి అంత కళ్ళు తిరిగినాయి. ఇంకా వీడియో కంటిన్యూ చేయలేదు నేను. వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది. బాగా వచ్చి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు. ఇంకో వీడియో తీసే అంత అయితే ఓపిక నాకు లేదు. మళ్ళీ ఆ వీడియో ఇవాళ కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే టీ పెడుతున్నాను. బాగా పనికి వెళ్తానండి. లేచాను, కొంచెం పర్వాలేదు. బిళ్ళలు వేసుకున్నాను.
నిదానంగా చేసుకుంటాను, హడావుడి కాకుండా. ఇవాళ ఓట్లు కదండి, ఎవరు ఓటు హక్కు వాళ్ళు నెరవేర్చి రావాలి కదా. ఇంక నేను బావ కూడా వెళ్ళి మా ఓటు హక్కు మేము నెరవేర్చి వస్తామండి. ఇంట్లో పని కూడా ఇప్పుడే పూర్తవుతుంది. రైస్ అయితే పెట్టేసా. మళ్ళీ బయటకు వెళ్ళాలన్నాను కదండి, మళ్ళీ లేట్ అయిద్దేమో వచ్చేసరికి అని. వచ్చాక ఏదైనా కర్రీ చేస్తా, లేకపోతే బావ ఏదైనా తీసుకొస్తాడు. ఇంక ఇప్పుడైతే అంట్లు కూడా అయిపోయినాయి, అంట్లు కూడా కడిగేసాను, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా టిఫిన్ చేసి బావ రాగానే బయలుదేరాలండి. ఇంక ఇప్పటి వరకు అయితే ఇదండి, వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. కూరగాయలు అయితే తీసుకొచ్చానండి ఇప్పుడే. మొన్న శనివారం తీసుకొచ్చుకోలేదు కదా, బీట్రూట్ క్యారెట్ కూడా తీసుకొచ్చాను జ్యూస్ వేసుకుందామని. ఇంక ఇప్పుడైతే బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. దొండకాయలు కూడా తీసుకొచ్చానండి. కూరగాయలు బాగా రేటుగా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే బంగాళదుంప టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. మా ఓటైతే మేమైతే వేసి అయితే వచ్చామండి ఇప్పుడే. ఇదిగోండి, మేము రాగానే వాన అయితే స్టార్ట్ అయింది. ఇప్పటికిప్పుడే మబ్బులు పట్టినాయి, పెద్ద వాన, ఉరుములు వాన. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద వాన, చల్లగా ఉంది వాతావరణం అయితే. నాకైతే భలే నచ్చింది. కరెంటు కూడా లేదనమాట. మనకైతే ఇన్వర్టర్ ఉందిలేండి. చాలా అయితే చల్లగా ఉంది. ఇంటి ముందు అయితే చూడండి, ఒక్క 10 నిమిషాలేనండి వాన పడింది. ఎలా నిండి నీళ్ళు అయితే తీస్తున్నాడు బావా. మంచిది,
మట్టి ఉందా సార్?
వాన పడుతుంది కదా, మెనువులు అయితే ఇద్దామని అప్పుడు తీసుకొచ్చాడు కదా. నేనైతే తీస్తాను, తీ మంచిగా చేస్తాను. తీ కొన్ని ప్లేట్లు అది. మీలో ఎంతమంది? ఆంటీ ఆంటీ ఇప్పుడు వేపుకుందాం మనం. కొంచెంది చాలు. ఇప్పుడైతే ఈ మట్టిగడ్డలు ఉన్నాయి, కొంచెం అయితే నేను తీసేస్తానండి స్పీడ్గా. ఏ ప్యాక్ అయితే మీకు చూపిస్తా. ఇదిగోండి మినపగుళ్ళు మినపప్పు రెండు అయితే కలిపాను. మినపగుళ్ళు బాగా దుమ్ముగా ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ అవి చేయటం టైం కొంచెం లేట్ అయిద్దని. ఇప్పుడైతే దీనిలో ఉప్పు నీళ్లు చల్లుకోవాలన్నమాట. ఉప్పు కరగబెట్టి నీళ్ళు అయితే చల్లుకోవాలి. ఇవి అయితే వేపుతున్నా నేనైతే. ఇదిగోండి గ్యాస్ వెలిగించే ఉంది, కొంచెం అలవాటు కదా, వంటలు చేస్తాం కదా. ఫ్రెండ్స్ ఇదిగోండి వేపుతున్నా. ఇదిగోండి దీనిలో అయితే ఉప్పు వేసుకున్నా. ఇంక ఏగాక ఈ ఉప్పు నీళ్ళు అయితే చల్లుకోవాలన్నమాట. ఉప్పుగా అయితే బాగుంటాయి ఈ మినుములు. పని కూడా అయిపోయింది. ఇదిగోండి గిన్నెలు కూడా కడిగేసాను. ఇక్కడైతే ఇడ్లీకి అయితే నానబెట్టుకున్నాను నేను. ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టాను. మినపప్పు కూడా నానబెట్టానండి ఇప్పుడే. తొందరగా నానాలంటే ఇలా ఇనప వస్తువు వేసుకుంటే మినపప్పు అయితే తొందరగా నానిద్దండి. రవ్వ ఒక గంట నాన్న పర్వాలేదు. వాన కూడా అయితే తగ్గింది.
అదిగోండి ఫ్రెండ్స్, తగ్గింది. గంట 2 గంటలు అయితే గట్టిగా కురిసిందండి. పర్వాలేదు, తగ్గింది. వాతావరణం అయితే చల్లబడింది. ఇంక ఇప్పుడు మిగతా పని కూడా చూసుకుంటాను ఫ్రెండ్స్. ఓయ్, పూలు కడుతున్నా.
ఏం చేస్తున్నా? యాడియ్యే?
కొన్నా, మన పూలు ఏమైనా తీసుకొచ్చి ఇచ్చింది.
ఎందుకు ఇది కొను మామూలుగా మూరలు కొనుక్కోకుండా కట్టే పూలు?
నాకు కట్టుకోవడం అంటే ఇష్టం, పూలు కట్టుకోవడం అంటే ఇష్టం.
సరేలేమ్మా.
పూలు కూడా కట్టాను నేనైతే. పూలు కూడా కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, బాగున్నాయి కదా. ఇలా తీసుకొని కట్టుకోవడం అయితే నాకు ఇష్టం అనమాట. ఇప్పుడు డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది మాకైతే. ఇదైతే 2 రోజులు తీసిన వ్లాగ్ అనమాట. నేను సండే మండే 2 రోజులు తీసిన వ్లాగ్ అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకైతే వచ్చింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తాను. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Good night, bye.